నాశనం చేసి గర్భగుడిని కూడా తోడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని కాపాడాల్సిన బాధ్యత అటు ప్రభుత్వానికి, పోలీసులదని చెప్పి తెలియజేస్తూ, మరి ఆ గుప్త నిధుల వెనుక దొంగల వెంట ఎవడున్నా, ఎంత గొప్పవాడున్నా సరే వారిని బయటికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. మరి 3-4 రోజుల క్రితమే తోడి ఒక్కరిద్దరు తోడలేదు. అంచనా ప్రకారం ఒక 10 మంది అయినా ఉంటారని మేము అనుకుంటున్నాం ఇంత పెద్ద గుడిని ధ్వంసం చేయడానికి. కాబట్టి వాళ్ళందరినీ కూడా ఎవరనేది పట్టుకోవాలి, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళపైన కఠిన చర్యలు ఉంటే ఇంకొకటి తోడటానికి కూడా భయపడేటువంటి పరిస్థితి ఉంది. నిజంగానే ఇక్కడ బంగారం ఉందని చెప్పి ఒక పుకారు ఉంది. ఆ పుకారు పోవాలంటే ప్రభుత్వమే రావాలి. ప్రభుత్వం వచ్చి నిజంగా కూడా ఇక్కడ విచారణ జరిపి, మరి స్కానర్స్ ఉన్నాయా ప్రభుత్వం దగ్గర, ఏమున్నాయో, మెటల్ డిటెక్టర్ ఉన్నాయో, ఏమున్నావో తీసుకొచ్చి నిజంగా ఉంటే తోడితే అది మరి గుడికి కానీ ప్రభుత్వానికైనా ఉపయోగపడుతుంది. మరి ఏది లేదని క్లియరెన్స్ ఇస్తే ఈ గుప్త నిధుల దొంగలన్నా తగ్గుతారు. ఆ గుప్త నిధుల దొంగలు ఇక్కడ నేలమట్టం చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని కాపాడాలని చెప్పి తెలియజేస్తూ, దీని వెనుక ఎవరున్నా ఎంతటి వాళ్ళున్నా శిక్షించాలని, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నారాయణ, నా పేరు దాశరథి మోహన్, రాయలగండి అర్చకులు నేను. గత 2-3 రోజుల క్రితము మా నాయనమ్మ చనిపోవడం వల్ల నేను గుడికి రాలేకపోయాను. అంతలో నిన్న నేను గుడి ప్రాంతంలో ఇట్లా వచ్చే సమయానికి ఇదంతా గొర్రు బండపెట్టి అంతా కొంచెం గలీజ్గా ఉన్నది. అంతలో లోపలికి ఇట్లా చూడంగానే అక్కడ బలిమండపం దగ్గర మొత్తం బండలు పక్కకు జరిపి మొత్తం తవ్వినట్టు గుర్తులు, ఆనవాళ్ళు కనబడ్డాయి. మరి ఈ తవ్విన దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో కానీ వాళ్ళని పట్టుకొని, ప్రభుత్వం దీని మీద గట్టిగా చర్య తీసుకొని వాళ్ళని పట్టుకొని శిక్షించాలని అయ్యగారిని కోరుతున్నాను.